ఆస్ట్రేలియాతో 5 టీ20ల సిరీస్లో 1-1తో సమంగా నిలిచిన భారత జట్టు మరో ఆసక్తికర పోరుకు సిద్ధమైంది. గురువారం గోల్డ్ కోస్ట్ వేదికగా జరిగే నాలుగో టీ20లో ఆసీస్తో అమీతుమీ తేల్చుకోనుంది. మూడో టీ20లో అద్వితీయమైన ప్రదర్శనతో 5 వికెట్ల తేడాతో గెలిచిన భారత్ అదే జోరును నాలుగో టీ20లోనూ కొనసాగించాలనుకుంటోంది. మరోవైపు ఈ మ్యాచ్ గెలిచి సిరీస్పై పట్టు సాధించాలని ఆసీస్ భావిస్తోంది. దాంతో ఈ మ్యాచ్పై సర్వత్రా ఆసక్తి నెలకొంది. మూడో టీ20లో టీమిండియా 3 మార్పులు చేయడం జట్టుకు కలిసొచ్చింది. కాంబినేషన్ సెట్ అయిందని మ్యాచ్ అనంతరం సూర్యకుమార్ యాదవ్ తెలిపాడు. దాంతో నాలుగో టీ20లో ఎలాంటి మార్పులు చేయకుండా భారత్ బరిలోకి దిగే అవకాశాలున్నాయి. అదే జరిగితే సంజు శాంసన్ కు నిరాశ ఎదురుకానుంది. కుల్దీప్ యాదవ్ ను స్క్వాడ్ నుంచి రిలీజ్ చేయడంతో సౌత్ ఆఫ్రికాతో సిరీస్ కోసం ప్రిపేర్ కానున్నాడు. మరోవైపు టీ20 ప్రపంచ కప్ 2026 సన్నాహకాల్లో భాగంగా టీమిండియా ప్రయోగాలు చేస్తోంది. హర్షిత్ రాణా, సంజు శాంసన్, కుల్దీప్ యాదవ్లను తొలి 2 టెస్టుల్లో ఆడించిన జట్టు అంచనాలను అందుకోలేకపోయారు. దాంతో మూడో టీ20లో ఈ ముగ్గురిపై వేటు వేసిన గంభీర్ జితేష్ శర్మ, వాషింగ్టన్ సుందర్, అర్షదీప్ సింగ్లకు అవకాశాలు కల్పించింది. ఈ ముగ్గురు అద్భుతమైన ప్రదర్శన కనబర్చారు. గాయంతో తొలి 3 టెస్టులకు దూరంగా ఉన్న నితీష్ కుమార్ రెడ్డి అందుబాటులోకి వస్తే తుది జట్టులో చోటు దక్కనుంది. అతని కోసం శివం దూబేను పక్కన పెట్టొచ్చు. ఈ ఒక్కటి మినహా తుది జట్టులో భారీ మార్పులు జరిగే అవకాశం లేదు. బ్యాటింగ్లో శుభ్మన్ గిల్, సూర్యకుమార్ యాదవ్, తిలక్ వర్మ సత్తా చాటాల్సి ఉంది. ముఖ్యంగా గిల్, సూర్య వైఫల్యం విమర్శలకు దారితీస్తోంది. గిల్ స్థానంలో సంజు శాంసన్ను ఓపెనర్గా ఆడించాలనే డిమాండ్ కూడా వ్యక్తమవుతోంది. ఈ క్రమంలోనే అతనికి నాలుగో టీ20 కీలకంగా మారనుంది. ఇదిలా ఉంటే ఈ మ్యాచ్లో గెలిచిన జట్టుకు సిరీస్ కోల్పోయే అవకాశం ఉండదు. ఎందుకంటే తొలి మ్యాచ్ వర్షార్పణం కారణంగా తరువాత రెండో టీ20లో ఆసీస్, మూడో మ్యాచ్లో భారత్ గెలిచాయి. ఇప్పుడు రెండో మ్యాచ్లు మిగిలే ఉన్నాయి. సిరీస్లో ఆధిక్యం కోసం ఇరు జట్లు పట్టుదలగా ఉన్నాయి.